ఏంటండి? శుభ శుక్రవారం. ఏంటి? శుభ శుక్రవారం, పరిశుద్ధ శుక్రవారం. పరిశుద్ధ శుక్రవారంలో దేవుడు పలికిన 7 మాటల్లో నాకు ఇవ్వబడిన మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 24వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 24వ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుము. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించుము. హల్లెలూయా. దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువపై పలికిన మొట్టమొదటి శ్రేష్టమైన మాట క్షమించండి. మొట్టమొదటి మాట ఏంటమ్మా? క్షమించండి. హల్లెలూయా. క్షమాపణ గురించి ఆయన మొట్టమొదటిగా క్రీస్తులో మొట్టమొదటి మాటగా చెప్తున్నారు. ఆయన ఉదయం 9 గంటల సమయంలో సిలువలో ఆయనను తీసుకుని వచ్చి సిలువ మోసుకొని ఆయన పురవీధుల్లో, యెరూషలేము పురవీధుల్లో నడుచుకొని వచ్చిన తర్వాత జరుగుతున్న సన్నివేశం ఇది. ఒకసారి మీ కళలు కట్టేటట్టు ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగానండి. సిలువ కొయ్యపై యేసు ప్రభుని ఆయన పరుండబెట్టి చేతుల్లో మేకులను, కాళ్ళల్లో మేకులను దించుతున్నారు. ఆ దిగ్గొట్టేటప్పుడు ఆయన పడుతున్న మనోవేదన, ఆయన పడుతున్న వేదనకు మనం వర్ణించలేము. ఆయన రాత్రంతా శ్రమపడి కొరడాలతో కొట్టబడి ముండ్ల కిరీటం ధరించుకొని ఆయన నీ కొరకు నా కొరకు ఆయన సిలువ కొరకు, సిలువలో మన కొరకు మరణించారు. ఆ సిలువ పైకెత్తినప్పుడు ఆయన చేతుల మీద ఆ భారాన్ని మోస్తున్నప్పుడు ఒక్క పావు గంటే మనం చేతులు పైకెత్తలేము. కానీ సుమారుగా ఇంచుమించు 3.5 గంటల సమయం అంతా ఆయన చేతులు పైనే ఉన్నాయి. ఆయన పడుతున్న వేదనలో కూడా క్షమించండి అనే మాట అత్యద్భుతమైన మాట. చాలామంది జీవితాల్లో క్షమించడానికి ఇష్టపడని పరిస్థితులు, క్షమించడానికి అర్హత లేదు అనుకునే పరిస్థితులు. మన శత్రువులను సైతం ప్రేమించమన్నాడు దేవుడు. ఆయన జీవిస్తూనే తన మాదిరి జీవితాన్ని కొనసాగించున్నాడు. ఆయన ఏదైతే బోధించాడో దాన్ని అనుసరించి చూపించిన ఒకే ఒక్క దేవుడు మన సజీవమైన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన ఎవరండి? ఆయన నడుస్తూ ఆయన ప్రవచించిన ప్రతి మాటకు ఆయన జీవింపజేసి చూపించారు మాదిరి. మొట్టమొదటిగా క్షమించని మాట సిలువలో పలకడానికి ఆయన శ్రమపడిన ప్రతి వాక్యము మనకి యెషయా గ్రంథంలో 53:5 53:5లో రాసి ఉన్నారు. ఒకసారి చూడండి.
మన అతిక్రమమును బట్టి అతడు గాయపరచబడెను,
మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను,
మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష
మన సమాధార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత
అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
మనకు స్వస్థత కలుగుచున్నది. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి. మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడ్డాడు. యెషయా 5లో ఉంది చూడండి. మన అతిక్రమల క్రియలను బట్టి ఆయన ఏం పడ్డాడండి? గాయపరచబడ్డాడు. ఆయన అతిక్రమ క్రియల వల్ల ఆయన గాయపరచబడ్డాడా? ఎవరి క్రియలు? మన అతిక్రమ క్రియలు. దేవుని పట్ల మన అతిక్రమం ఆయనకి ఆయన మాట నెరవేర్చుట అన్నిటికన్నా ఇష్టమైన పని. కానీ దాన్ని కూడా మనము మన నిత్య జీవితంలో అలక్ష్యం చేస్తున్నాం. మన నిత్య జీవితంలో దాన్ని వెనక్కి తోస్తున్నాం, దాన్ని అతిక్రమించను. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఒక రూల్ పెడతారు, రెడ్ లైట్ వేసేటప్పుడు ఆగి వెళ్ళండి అంటారు, అవునా కాదండి? కానీ మనం ఏం చేస్తాం, కొంతమంది ఈ మధ్యకాలంలో దాన్ని క్రాస్ చేసుకుని వెళ్తారు. దాన్ని క్రాస్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది? వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. అలాగే దేవుడు మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మీరైనా నేనైనా నా సొంత బిడ్డల కోసం ప్రాణం ఇవ్వమంటే కొద్దిగా వెనకడుగు వేస్తాను. కానీ నీ నా జీవితాలు ఆయన పరలోకంలో ఉంచాలనే ఆశతో మాత్రమే ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ఎంతగా ప్రాణం పెట్టాడంటే ఆ ముండ్ల కిరీటం నుంచి వచ్చే ఆ కన్నీటి ఆ రక్తధారలు కంట్లో పడి మండుతున్నప్పటికీ నీ నా అతిక్రమలను స్వస్థపరచడానికి, నీ గాయములు స్వస్థపరచడానికి ఆయన గాయపరచబడ్డాడు. కానీ ఈ దినాన ఆయన ఇచ్చిన విలువైన ఆ సమయాన్ని, ఆ విలువైన జీవితాన్ని మనం ఎన్నోసార్లు వెనక్కి మళ్ళాం. ఎందుకంటే క్షమించడం అనే గుణం మనలో లేకపోబట్టి. అలాగే ఒకసారి చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనం అండి.
నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పినదేమనగా,
మీరు పరలోకమందున్న మీ తండ్రికి
మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి,
కుమారులై ఉండునట్లు శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మరోసారి చదువుతున్నాను చూడండి. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైనట్లు. ఎవరికి తండ్రికి? ఎవరికైనా కుమారులకి?
పరలోకముందు
పరలోకమందున్న తండ్రి కుమారులు అవ్వాలంటే ఏం చేయాలి మొట్టమొదటిగా? అది చాలామంది మన జీవితాల్లో ఎవరైనా ఒక మాట మాట్లాడితే వెంటనే ముఖం చేదరింపు వస్తుందండి. మొట్టమొదటిగా నేను అనుభవంలోకి ఈ మధ్యకాలంలో చాలాసార్లు వెళ్ళాను. ఎందుకంటే మనల్ని తృణీకరించడం ఎవరు సహించలేరండి. తృణీకరించడం, ఒక మనిషిని తోలనాడడం, 10 మందిలో ఒక మనిషిని తృణీకరించడం, వేధించడం ఎవరు ఇదవరు. కానీ వాటన్నిటినీ సహించి దేవుడు ఆయన ఒకే ఒక మాట మాట్లాడు, క్షమించండి. ఎలా క్షమించాలంట చూడండి, మీ శత్రువులను ప్రేమించండి. మొట్టమొదటిగా ఎవరిని ప్రేమించాలండి? నీ కుమారులను ప్రేమించుకున్నాడా? నీ భార్యను ప్రేమించుకున్నాడా? నీ పొరుగు వారినా? నీ రక్త సంబంధికులనా? ఎవరిని ప్రేమించాలి? నీ శత్రువులు. ఎవరిని ప్రేమించాలండి? మీ శత్రువులు. మీ శత్రువు అంటే మీకు తెలుస్తుంది, మీరంటే అసహించుకున్న వాళ్ళు, మీరంటే కించపరిచిన వాళ్ళు, మీరంటే అస్సలు తోలనాడిన వాళ్ళు. వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి ప్రేమిస్తారా? ప్రేమించడం అంటే ఏంటి అసలు? ఎలా ప్రేమిస్తారు? మీ సొంత శరీరాన్ని మీరు ఎలా ప్రేమిస్తారండి? చక్కగా రోజు స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని, అవునా కదా? అలాగే నీ పొరుగు వాని కోసం మనం ప్రార్థన చేయాలి. కీర్తన గ్రంథంలో ఒక దగ్గర రాసి ఉంటుంది, నీ పొరుగు వాని చాటున నువ్వు తోలనాడి మాట్లాడినా పాపమే. వాడి కోసం వ్యర్థమైన మాటలు మాట్లాడతాం, వాడు ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు అని, అది కూడా పాపమే. మీకు తెలుసో తెలియదో అది ఈ జీవ గ్రంథంలో రాసి ఉంది కనుక కాబట్టి మీకు ఒకసారి ఇష్టపరుస్తున్నాను. మీ పొరుగు వారి చాటున వాడికి కీడైన మాటలు మాట్లాడకూడదు, అది కూడా పాపమే. వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు. చాలామంది మనిషి ఎదురుగా ఉన్నప్పుడు ముఖస్థుతి చేస్తారు, పక్క నుంచి వెళ్ళిపోతేనే వాడి నిజస్వరూపం అనేది బయటకు వస్తుంది.
అలాగే మీ శత్రువుల్ని ఏం చేయమన్నారమ్మా? ప్రేమించమన్నారు. ఏం చేయమన్నారు? ప్రేమించాలి. అది యేసుక్రీస్తు ప్రభు చూపించారు మాదిరి. ఎక్కడ చూపించారు? సిలువలో. వీళ్ళందరూ తోలనాడుతున్నారు, అందరూ తృణీకరిస్తున్నారు. కానీ ఆయన మాత్రం ఆయన కృప కనికరం బట్టి, దయా కనికర పూర్ణ కనుక వారందరి మీద కనికరపడుతున్నారు. వారు ఏం చేస్తున్నారో వారు ఎరుగురు కనుక వారిని ప్రేమిస్తున్నారు ఆయన. ఆ ప్రేమ గుణం నీలో ఉందా? ఆ దయాగుణం నీలో ఉందా? ఆయన నిన్ను ఎంతగానో ప్రేమించాడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ మనుషులందరూ విడిచిపెట్టినా, ఈ మనుషులందరూ తోలనాడినా నిన్ను అంతగా ప్రేమించాడు. ఆయన ప్రేమించిన మాటని నువ్వెన్నోసార్లు తృణీకరించావు. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. ప్రేమ అన్నిటినీ సహిస్తుంది. నెక్స్ట్, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. నెక్స్ట్ ఏంటంటే మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేశారా ఏ రోజైనా? మనము రక్షణ పొంది మనము క్రీస్తును అనుసరిస్తున్నామా లేదా అని దేవుడు మరోసారి మనతో మాట్లాడుతున్నాడు. మనము శత్రువులను ప్రేమించమన్నాడు. రెండవదిగా ఏం చేయమన్నాడు? హింసించే వారి కొరకు ప్రార్థన చేయమన్నాడు. మనల్ని హింసించే వారు ఉన్నారు, వారికి ఎప్పుడైనా ప్రార్థన చేశారా? నా జీవితంలో జరిగింది. దేవుడు మళ్ళీ నన్ను ఇక్కడ సరిచేశాడు. అనేక నిందలు, అనేక అబద్ధపు మాటలు నా మీద పలికినప్పటికీ మనందరిని క్షమించు ప్రభు అన్న. ఎందుకంటే క్షమాపణ లేకుండా దేవుని కుమారులు అనిపించుకోరు ఎవరు. శత్రువును ప్రేమించకుండా దేవుని కుమారులు అనిపించుట తగదు. దేవుని కుమారులు అనబడదు. ఇదే వాక్యంలో చూస్తున్నాను చూడండి. మళ్ళీ మత్తయి సువార్త 44, నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్లు. ఎవరు? మనం ఉండాలి కుమారులుగా. ఆ కుమారులుగా ఉండాలంటే చేయవలసిన రెండే రెండు కార్యములు. ఒకటి ప్రేమించాలి. ఎవరిని? ఎవరిని ప్రేమించాలి? శత్రువులను ప్రేమించాలి. రెండవది హింసించి వారి కొరకు ప్రార్థన చేయాలి. ఆయన మొట్టమొదటిగా సిలువలో పలికిన మాటల్లో శ్రేష్టమైన మాట క్షమించండి అన్నాడు. ప్రియ దేవుని సంగమా, ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని పాపములన్నీ క్షమించాడు కనుక మనం ఇంకా సజీవులుగా ఉన్నాం. మనం ఇంకా సజీవులుగా ఉన్నాం. ఆయన శాశ్వతమైన ప్రేమ చూపించకపోతే నువ్వు నేను ఆయన వెలలో కడగబడ్డాం కనుక ఇంకా సజీవులుగా ఉన్నాం. చాలామంది అనుకుంటున్నారు మా గొప్పతనం, మా విధేయత, మా ఆరోగ్యము, మా బలము, మా అందము, మా యొక్క జ్ఞానం అనుకుంటారు. కానీ ఆయన క్షమించే గుణము నీలో లేకపోతే నువ్వెప్పటికీ దేవుని కుమారుడిగా ఎంచబడవు, కుమారుడు కుమార్తెగా ఎంచబడవు.
ఆయన క్షమించిన మాటలో ఎంత పరమార్థం ఎందుకు ఇచ్చాడంటే, ఆయన మొదటి మాటలోనే క్షమాగుణాన్ని ఇచ్చాడు. మొదటి మాటలోనే క్షమాగుణాన్ని ఇచ్చాడు. మొదటి మాట క్షమించడం అన్నిటికన్నా ఉత్తమమైనది. మీరు ఆ క్షమాపణ గుణం కలిగి ఉండాలని దేవుడు మళ్ళీ ఈ పరిశుద్ధ శుక్రవారం నాడు మీ అందరినీ ప్రేరేపించి మాట్లాడుతున్నాడు. ఇంకా మనం ఏ స్థితిలో సరిచేయబడలేదో, ఎవరిని మనం ఇంకా క్షమించలేదో, ఎవరిని మనము వారి కొరకు ప్రార్థన చేయలేదో అని దేవుడు మరోసారి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీ ప్రార్థన ఏమై ఉంది? మీ ప్రార్థన మీ కొరకు మాత్రమే చేస్తున్నారా? మీ హింసించిన వారి కొరకు కూడా ప్రార్థన చేయాలి. చాలామంది నా బిడ్డలు నా మాటలు వినట్లేదు, నా తల్లిదండ్రులు నన్ను చూడట్లేదు అనే ఆలోచన ఉన్నారు. కానీ దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు, మీ ప్రార్థన ఆలకిస్తున్నాడు. కానీ మనం మాత్రం దేవుని పట్ల అవిశ్వాసంతోనే ఉన్నాం. ఆయన ఇచ్చిన ఉచితమైన కృపను నిరర్థకం చేశాం. ఆయన నిజంగానే ఉదయకాలాన్ని నేను ధ్యానించేటప్పుడు ఆయన ఎంత వేదన పడ్డారో, ఆ వేదనలోకి వెళ్తే ఎంత బాధ వస్తుందో తెలుసండి. వీపు దున్నబడి ఆ రక్తం కారుతుంటే ఆయన మౌనంగా ఉన్నాడు. వదకు తేవబడిన గొర్రెవలె మౌనంగా ఉన్నాడు. మనకి ఎవరే ఒక చిన్న మాట అంటే ఆవేశం, ఆక్రోశం, వెంటనే వాళ్ళకి మాట అనేయాలి. ఆ స్వభావము దేవుని స్వభావం కాదు, అది గుర్తించుకోండి. మళ్ళా ఆ స్వాభావికమైన మానవ నైజాలు కొన్ని ఉంటాయండి. ఎవరైనా ఒక మాట ఆడితే వెంటనే తట్టుకోలేము. ఆ మాటకి వెంటనే రిప్లై ఇచ్చేయాలి, జవాబు ఇచ్చేయాలి. అంటే ఇచ్చేస్తేనే మన మనసుకి నెమ్మది. కానీ ఆయన మౌనంగా ఉన్నాడు. మన అతిక్రమల కొరకు ఆయన గాయపరచబడ్డాడు. నీ శరీరాన్ని స్వస్థపరచడానికి ఆ గాయముల నుండి ఆయన రక్తాన్ని స్రవిస్తుంటే ఎంత బాధగా ఉంటుందో ఒకసారి చూడండి. ఆయన ఈ మేకుల్లో ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే ఏ లేదు, పిన్నిస్ చిన్నది గుచ్చుకుంటేనే సురుక్కుమని ఒక పావు గంట వరకు దాన్ని నొప్పి తట్టుకోలేదు. కానీ ఆయన మన కొరకు అలాగా రక్తం కారుతూనే ఉంది. ఆ సిలువలో కారిన రక్తాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. నీ నా పాపం కొరకు, నీ నా అతిక్రమల కొరకు ఆయన ఎంత గాయపరచబడ్డాడో మీరందరూ మరోసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఉచితంగా వచ్చిందని మీరు దోలాడుతున్నారు. ఆయన ఇచ్చిన మహాకృప నిజంగా ఆయన ఇచ్చిన మహాకృప మాత్రమే మమ్మల్ని నడిపిస్తుంది. క్షమాపణలో ఉన్న గొప్ప గుణం ఏంటో తెలుసా? నువ్వు ఎప్పుడైతే క్షమిస్తావో నీ హృదయం పరిపూర్ణమైన ఆనందంతో నిండుతుందని. మీరు ఎప్పుడైతే మీరు ఇతరులు క్షమించగలుగుతారో మీ హృదయం ఆనందంతో ఉంటుంది. మీరు అది గమనించండి ఎప్పుడైనా. నేను దాన్ని అనుభవించాను కనుక మరోసారి దేవుడు దాన్ని బయలుపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనల్ని శాశ్వతమైన పాపముల నుండి క్షమించాడు ఆయన. శాశ్వతమైన పాపాలు చాలామంది చాలామంది అనుకుంటారు శాశ్వతమైన పాపం ఏంటో అనుకుంటారు. మన జన్మత తల్లిదండ్రులు వచ్చిన పాపం మనల్ని విడిచిపెట్టదు. అది ఆయన రక్తంలో కడగబడి మరలా మనం పరిశుద్ధులుగా చేరితేనే ఆయన మనల్ని పరిశుద్ధ సంఘములో చేర్చి పరలోక రాజ్యం కొరకు మనందరం సిద్ధపడలాగిన ఈ చిన్న వాక్యం దేవుడు దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆమేన్.